యావత్ పిరమిడ్ ధ్యానులందరికీ ఇదే మా ఆత్మీయ ఆహ్వానం. శ్రీ గోవిందా పిరమిడ్ వ్యాలీ ధ్యాన బృందావనం, దామరకుప్పం, తిరుపతికి సమీపంలో 54 బై 54 విస్తీర్ణంలో నూతనంగా నిర్మించిన పిరమిడ్ నందు జూలై 24, 2024 పత్రీజీ స్మృతి స్మరణోత్సవాల సందర్భంగా శ్రీ గోవిందా పిరమిడ్ వ్యాలీ స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల 21, 22 మరియు 23 తేదీలలో మౌన ధ్యాన శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఇందులో పాల్గొనే ధ్యానులకు ఉచిత భోజనము, వసతి కలదు. జూలై 24వ తేదీన ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రత్యేక సీనియర్ మాస్టర్స్ చే పత్రీజీ రెండవ ఆరాధన వేడుకలు నిర్వహించుచున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో మీ వంతు సాయం చేసి మీరు భాగస్వాములు కావాలని విజ్ఞప్తి. మీ భాస్కరనంద మాస్టర్, సంస్థాపక అధ్యక్షులు, శ్రీ గోవింద పిరమిడ్ వ్యాలీ స్పిరిచువల్ ట్రస్ట్ మరియు ట్రస్ట్ సభ్యులు. ఫోన్పే మరియు గూగుల్ పే నంబర్ 998980011501 లేదా ట్రస్ట్ అకౌంట్ యూపీఐకి మీ వివరాలు స్కాన్ చేసి పంపగలరు. అందరూ ఆహ్వానితులే.